హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏం చూపిస్తున్నారు అక్క మీరు అని అనుకోకండి. ఇగో మామిడి చెట్టుకి ఎట్లా కాతేసిందో చూపిస్తున్నాను చూడండి. అలా వీడియో మొత్తం ఇదే మామిడి చెట్లు. ఇంగో చెట్టు నిండా కాయలే చూసిందా. ఎంత చిన్నగా ఉంటుంది తెలుసా ఈ చెట్టు? ఫుల్ అంటే ఫుల్ చిన్నగా ఉంటుంది. దాని చుట్టూ దాని నిండా కాతే ఉంటుంది. కానీ ఎంత మంచిగా అనిపిస్తుందో కదా ఇట్లా. ఇంకా కిందికే. ఇవన్నీ కాయల మొత్తం. ఇది ఒక చెట్టు ఉంది, ఇంకొక చెట్టు ఉంది, అది కూడా చూపిస్తాను. ఇంకా పైన కూడా ఉన్నాయి ఇంకా. ఇంకో ఇది ఇంకో చెట్టు. ఓ దీనికి కూడా బోలెడంటే బోలెడన్ని కాయలు ఉన్నాయి. చాలా అంటే చాలా కాత వచ్చింది ఈసారి. చూసింది ఎంత కిందకున్నాయో కాయలు. ఇవన్నీ కాయలు. అంత చెట్టు. ఇంకా ఇంకో ఇటు పక్కన వాళ్ళకి కూడా ఉంటుంది. ఇది కూడా చూపించేస్తా. దీనికి కూడా ఫుల్ అంటే ఫుల్ కాయలు. ఇవేమో తినే కాయలు, ఇవేమో తియ్యటి కాయలు చెట్టు. ఇగో ఇదేమో పుల్లటిది, పచ్చడికైతే మంచిగా అంటే మంచిగా పనిచేస్తుంది. ఇది ఒక చెట్టు. ఇదేమో పచ్చడి చెట్టు, పచ్చడి కాయలు. ఓన్లీ పచ్చడికే బాగుంటాయి. ఇంకా కరివేపాకు మొత్తం ఎగురు వచ్చేస్తుంది కొత్తగా. ఇంకోటి చూపిస్తాను. ఇంకా ఇదేమో నిమ్మకాయలు మొత్తం ఘోరంగా అంటే ఘోరంగా కాతుంటుంది నిమ్మకాయ. పెద్ద పెద్ద ఉంటాయి కాయలు మాత్రం. ఇంగో ఇది కూడా పచ్చడిదే, పచ్చడి కాత ఇది మొత్తం. ఎంత పెద్దగా ఉంది చూసిందా? అంటే పెద్దగా అంటే ఇగో దీనంత పెద్దగా ఉండదు, మామూలుగా ఉంటుంది అంతే, మరీ పెద్దగా ఉండదు. మీకు ఏర్పడుతుంది కావచ్చు. అగో కిందికి చిన్న పిల్లగాళ్ళు, అంబాడే పిల్లగాళ్ళు కూడా తెంపుతారు, అంత కిందికి ఉంటాయి.
నేను చెట్టు కిందికి కూడా పోయి చూపిస్తా. చూస్తారా, చూస్తారా, చూస్తారా? ఇదిగోండి. ఇంకా ఎంత కిందకి కిందికి ఉన్నాయి. మా ఇంటి ముంగటిది చూపిస్తా. ఇంకా ఇంగో అక్కడ ఒక చెట్టు అవపడుతుందా? అవి అక్కడ రెండు చెట్లు అవపడుతున్నాయా? ఒకటి చిన్నదేమో మొత్తం ఎంత స్వీట్ ఉంటుందంటే అంత స్వీట్ ఉంటుంది. పెద్దదేమో మొత్తం పచ్చడి కాతే. ఇక్కడ చాలా మందికి అంటే చాలా మందికి ఉన్నాయి చెట్లు. ఇగో ఇటు ఒక మామిడి చెట్టు ఉంది, కానీ ఇంకా అది పూతకు రాలే. ఇంకా ఇదంతా నిమ్మ చెట్లు. ఇగో ఇవేమో ఫుల్ అంటే ఫుల్ స్వీట్ ఉంటాయి. ఇగో మా ఇంటి ముంగటి మస్తు అంటే మస్తు స్వీట్ ఉంటాయి. చూసిందా? ఒక గిక్కనే వచ్చింది మొత్తం కాత మొత్తం, అటు రాలే ఎటు రాలే, ఒక మా ఇంటి ముంగటనే వచ్చింది. చూసిందా? అట్లనే మల్లె చెట్టు చూపిస్తారండి. ఇగో ఇదేమో మల్లె చెట్టు, ఇది కూడా ఇప్పుడే పూత వస్తుంది. అవపడుతున్నాయి మొగ్గలు. ఈ సందులు ఉన్నాయి ఇంకా. ఇగో ఇంకెటు ఉన్నాయి. ఇవన్నీ అవే. ఇగో ఇది కూడా మల్లె చెట్టే. దీని నిండా కూడా ఇగో గిట్లా రుబ్బాలి మల్లె చెట్టు ఉంటే. ఇట్లా రుబ్బితే మొత్తం చెట్టు నిండా పూత వస్తుంది. ఇగో ఇట్లా వేస్తుంది మొగ్గ మొత్తం వేస్తుంది ఇట్లా. ఇగో మామిడికాయలు బయటికి చూడండి ఎన్ని ఉన్నాయి అంటే అన్ని ఉన్నాయి. అగో బయటికి చూడండి ఎన్ని ఉన్నాయో, మస్తు అంటే మస్తు ఉన్నాయి బయటికి.
ఇంక ఇది పెద్ద చెట్టు అన్నట్టు. ఓ అమ్మ, ఇదో 10 ఏళ్ళ చెట్టు కావచ్చు, 10-20 ఏళ్ళ కింది చెట్టు కావచ్చు. ఇంకా ఇదేమో 3 ఇయర్స్ అవుతుంది చెట్టు. ఆ చెట్టు కూడా 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ కూడా ఒకటి పెట్టుకున్నారు. అవి వాళ్ళకు మళ్ళీ లోపల చూసిండ్లా ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇది ఒక్కటే పెద్ద చెట్టు కాదు, మామిడి చెట్టు అటోళ్ళకి లోపలికి కూడా ఉన్నాయి, ఇంకా వెనకాల కూడా ఉన్నాయి వాళ్ళకు. అవన్నీ కనకాంబరాల పువ్వులు చాలా అంటే చాలా వస్తాయి. ఇప్పుడు సీజన్ ఇంకా కనకాంబరాలు, మల్లె మొగ్గలు, ఇంకా నిమ్మకాయలు, మామిడికాయలు, ఇవన్నీ సీజన్ ఇంకా ఇట్లా. కానీ ఎంత బాగుంటుంది తెలుసా ఇలాంటి వాతావరణం, చాలా అంటే చాలా బాగుంటుంది. అగో నా కొడుకు వచ్చింది, హాయ్ చెప్పు. హాయ్. ఇంకా ఇవన్నీ మామిడికాయలు. ఇంకా
గింతున్నాయి.
ఎంత?
ఇంకా ఇదే బెటర్.
గింతున్నది, గింతున్నది. అక్కడ ఒక్క కళ్ళు పెద్దగా ఉన్నది.
కానీ మస్తు ఉంటుంది.
అయ్యో, ఇక్కడ అంతే, అక్కడ అంతే.
ఎంత ఉన్నది రా చెట్టు? చిన్నగా లేదు, చిన్నగా ఉండి కూడా ఎన్ని కాతేసింది చూసినావా? ఏ ముట్టుకోకు ముట్టుకోకు. ఇంకో ఇక్కడ ఒక చెట్టు ఉన్నది. ఇంకా హాయ్ చెప్పురా.
అవసరమా? ఓ అంటే చూస్తారా వీడియోలా? యూట్యూబ్ వస్తుంది, యూట్యూబ్ పెడుతుంది.
ఇవన్నీ ఇంకా ఇంకా ఇవి మిర్చి. ఇంకా బాగుంది కదా. ఇంకా ఇది పత్తి, పత్తి. ఇది బచ్చల కూర. నేను ఇదివరకు మీకు ఒకసారి పప్పు వేసి చూపెట్టినా కదా, ఇదే బచ్చల కూర. ఇంకా ఇదంతా పత్తి మొత్తం.
తర్వాత మాట్లాడతా రికార్డింగ్.
ఇగో ఇది మొత్తం జూమొగ్గుల చెట్టు. జూ మొగ్గలు అంటే ఇగో గివి, అవి మల్లె మొగ్గలు, ఇంకా ఇవి జూ మొగ్గలు అంటారు వీటిని, తెలుసు అనుకుంటా అందరికీ. ఈ జూ మొగ్గలు అబ్బబ్బబ్బబ్బా, ఈ చెట్టుకి ఏమో పూత పూస్తుందంటే మస్తు పూత పూస్తుంది తెల్లారే వరకు. ఒకవేళ మేము తెంపుకోకపోతే ఇట్లా వనం లెక్క వారుతుంది ఇది. ఇగో ఇదంతా కరివేపాకు, ఇంకా ఫ్రెష్ కరివేపాకు చూసిందా? ఇంకా ఇదంతా కరివేపాకు. ఇది గోంగూర, ఇది గోంగూర ఇగో గోంగూర పువ్వులు అంటారు కదా, వెగువు పువ్వులు.
ఇంకా మనీ ప్లాంట్ ఎంత పెద్ద ఉందో చూసిన ఆకులు ఫుల్ అంటే ఫుల్ పెద్దగా ఉంటుంది. ఇదంతా మనీ ప్లాంట్. ఇదంతా శంకు చెట్టు ఇంకా పెద్దది. ఇగో గులాబీ పూలు ఇవన్నీ. ఇంకా బంతి పూలు ఇవి. ఇగో ఇదంతా తమలపాకు చెట్టు. ఇంకా మొత్తం ఎంత పెద్ద తమలపాకు చెట్టు చూడండి. మనీ ప్లాంట్ మీదకి వారింది అది. మనీ ప్లాంట్ ఆకు ఇగో ఒక్కొక్కటి ఇగో ఇంత ఇంత పెద్దగా ఉంటుంది. ఎంత పెద్దగా ఉంది చూసినా అదంతా మనీ ప్లాంట్. ఇగో ఇదంతా తమలపాకు చెట్టు. ఇగో ఇక్కడ వాటర్ వస్తాయి. ఈ వాటర్ అనేటివి ఇవన్నిట్లలో నిండడంతో ఇవి మంచిగా పైప్ పెట్టి అన్నిటికీ వేస్తుంది అమ్మ, ఓనర్ అమ్మ అన్నిటికీ వేస్తుంది అన్నమాట. అయ్యగారమ్మ అన్నిటికీ వేస్తే ఇంక అన్నిటికీ ప్రతి ఒక్కదానికి అదైతే. ఇంకా ఇంకొక మల్లె చెట్టు చూపెడతా. ఇంకో మల్లె తీరు, ఇంకో మల్లె చెట్టు. ఇక ఇట్లా చిన్నగా పూస్తాయి ఈ మల్లె మొక్కలు. ఇంకో ఇట్లా ఈ యొక్క తీరైన మల్లె. ఇది ఓన్లీ పారుడే, అక్కడిదక్కడ కాదు. ఇది పారుతుంది చెట్టు మొత్తం. ఇంకో ఇట్లా ఉంటుంది. ఇంకో ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. ఇంకా అగో నల్ల అన్న నల్ల వస్తుంది. అగో నల్ల వస్తే మొత్తం ఇంకా ఇగో ఇట్లా పోతాయి ఇంకా చెట్లకు. అగో అక్కడ ముంగట వాళ్ళకు కూడా ఉంటాయి చెట్లు, మామిడి చెట్లే, సేమ్ మామిడి చెట్లు. అగ్గో వాటర్ వస్తాను అన్నిటికీ పోతాయి. అగ్గో మామిడి చెట్లు. ఇవి నేను ఇంటి ముంగట పెట్టుకున్న చెట్లు. నేను మా వెనకాల కూడా చూపిస్తా చెట్లు చూడండి. ఇంకా ఇవేమో మా చెట్లు. ఇంకా ఇటు అన్ని బట్టలు ఉన్నాయి, చూపెట్టాను. మొత్తం బట్టలు ఉన్నాయి. ఓపెన్ కాడికి చూపిస్తాను.
ఇంకో ఇది ఒక మామిడి చెట్టు. మా వెనకాలనే ఇది ఒక మామిడి చెట్టు. ఇదంతా చిక్కుడు బావి ఉండే, మొత్తం ఎండిపోయింది. ఇంకో ఇది ఒక తీరైన మల్లె. ఇంకో ఇట్లా పూస్తాయి పువ్వులు, అట్లా పూస్తాయి. ఇగో మా మాందార చెట్టు. ఇదే చెట్టు అమ్మగారు అక్కడ పెట్టింది. ఇవన్నీ చెట్లు మొత్తం ఒక పెద్ద మామిడి చెట్టు, కరివేపాకు చెట్టు, అటు పక్కల ఇటు పక్కల అన్న పడితే ఉండే చెట్లు. అగో అక్కడ పెద్ద చెరువు, నేను మీకు మొన్న వీడియో పెట్టాను కదా చెరువు వీడియో, అగో అది చెరువు. ఇదిగోండి ఇదంతా. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళా బాయ్ బాయ్.